ఇండస్ట్రీ అని చెప్పేసి ఇండస్ట్రీలో కొంతమందిని మాత్రమే పిలుస్తూ ఉంటారు అందులో మీరు ఒకళ్ళు ఎంత తిప్పించుకున్నారు హరిగారు ఇంటర్వ్యూ ఇవ్వండి అని చెప్పేసి నేను ఎప్పుడో రెండేళ్ల క్రితం అడిగితే చేద్దాం రా చేసేద్దాం నేను ఇక్కడ ఉన్నాను ఇక్కడికి వచ్చాను నేను రాగానే ఇచ్చేసేస్తాను గా నన్నే సెట్ కి పిలిపించుకున్నారు మీరు సో అయినట్టు ఉంటుంది కదా మీరు ఎంతైనా చందమామకి పంథం ఎక్కువే అని చెప్పేసి అమ్మా పిలిస్తే రాదు కానీ పైకి ఆ రాకెట్లో వేసుకొని నిలబై చూసేది చెట్ట మీ దగ్గరకి వస్తే నాకు వెరీ గుడ్ వెరీ గుడ్ సిమ్ బాగా చక్కగా చెప్పారు సో ఎలా ఉంది కోటేశ్వరరావు గారు ఫైన్ ఫైన్ కోటేశ్వరరావు గత ఆరు ఏడు సంవత్సరాలుగా జీ ప్రేక్షకులందరికీ పర్మనెంట్ అయిపోయాీ పార్ట్నర్షిప్ ఉందా మీకు అయ్యో అమ్మ అంత మాట అనకండి సారీ అండి అంటే సిక్స్ ఇయర్స్ సెవెన్ ఇయర్స్ నుంచి గుండమ్మ కథ పెద్ద హిట్ సీరియల్ క్యారెక్టర్ మెయిన్ క్యారెక్టర్ అందులో అన్ని కోణాలు ఉన్నాయి కామెడీ ఉంది సెంటిమెంట్ ఉంది ఎప్పుడు నవ్వించేటటువంటి క్యారెక్టర్ మాణిక్యం అంటేనే గుండమ్మ కథ గుండమ్మ కథ అంటేనే మాణిక్యం లాగా ఆ దర్శకుల వారు స్క్రీన్ ప్లే రైటర్స్ అదేంటో కానీ మీరు అన్నట్లుగానే హీరోయిన్ కి అక్కడ గుండమ్మ కథలో మెయిన్ గుండమ్మ క్యారెక్టర్ కి ఎంత పాపులారిటీ ఉందో మీకే మాణిక్యం క్యారెక్టర్ కూడా అక్కడ అంతే పాపులారిటీ ఇచ్చారు అంటే మీకు ఇంతకాలం మీరు చేసిన క్యారెక్టర్స్ అన్ని ఒక ఒకెత్తైతే గుండమ్మ కథలో మీ క్యారెక్టర్ అనేది డెఫినెట్ గా ఒక ఎత్తు అనుకోవచ్చా डेफिनेटली डेफिनेटली ఎందుకంటే నా కెరీర్ లోనే ఒక ఒక అద్భుతం అని చెప్పొచ్చు ఎందుకంటే కొంచెం ఎక్కువ అనిపిస్తుంది కదా అయ్యో చిచి కొంచెం సెల్ఫ్ ఎక్విస్ మధ్యాహ్నం అయితే నేను వెయిట్ చేసాను గుండమ్మ కథ జనరల్ గా నా ఫేస్ చూస్తే 3 కదా సీరియల్ వన్ 1:30 కి వచ్చేది ఆ 1:30 తర్వాత దాదాపు 7 ఇయర్స్ పాటు రన్ అయింది సెవెన్ ఇయర్స్ స్టార్ట్ టు నుంచి చాలా కాలం పాటు చేశాను తర్వాత ఏమైంది జనరేషన్స్ చేంజ్ అయ్యాయి కాబట్టి నన్ను ఇట్లా డైవర్ట్ చేశారు అంటే అంతా ఒకే టీం కాబట్టి ఉమ్మడి కుటుంబంగా డైవర్ట్ చేశారు ఫన్ ఏంటంటే గుండమ్మ కథలో ఎంత జోవల్ క్యారెక్టరు ప్యారలల్గా సూర్యకాంతం వచ్చేది అక్కడేమో ఒక డిగ్నిఫైడ్ మామ క్యారెక్టర్ అంటే మామ అంటే ఇలా ఉండాలి ప్రతి కోడలు ఎలా కోరుకుంటుందంటే మాకు కూడా ఇలాంటి మామ ఉంటే బాగుండు అనేటటువంటి అభిప్రాయం వచ్చింది ఆ రోజుల్లో సో ఆల్మోస్ట్ దీనికి ఎంత డిగ్నిఫైడ్గా ఎంత పేరు వచ్చిందో అంత వెహికల్గా కామెడీగా జోవియల్గా ఉండేటటువంటి మాణిక్యానికి కూడా అంత పేరు వచ్చింది సో ఆల్మోస్ట్ ఒక ఆరేళ్ళు వెనక్కి తిరిగి చూసుకోకుండా ఎటు తిరిగి చూసుకోకుండా మా జీ ప్రేక్షకులందరూ నన్ను ఆదరిస్తూ వచ్చారు సో అలా జరిగింది కాదు ఈ చేతికి ఉంగరాలు ఆ కడియము ఈ మెళ్ళో బంగారం ఇవంతా కామన్ గా ఉండాల్సిందేనా ఎప్పుడు అలా మా ప్రేక్షకులు హరిగారు అంటే ఇలా ఉండాలి అంటే హరిగారు అనేసరికి ఏంటంటే మాకు ఊళ్ళో ప్రెసిడెంట్లు సర్పంచ్లు అవునవును అలా ఉండింది అప్పుడు ఈటీవీలో స్వాతి జనకుల్లో పెద్దిరెడ్డి అంటే ఒక ఫ్యాక్షనిస్ట్ ఇలా ఉండాలి అదే మిమ్మల్ని అలా అలవాటు పడిపోయినట్టున్నాం మేము కూడా ఇప్పుడు సడన్ గా మిమ్మల్ని తీసుకెళ్లి ఒక సూటు బూట్ వేసేసి ఒక బెంచ్ కార్ లోంచి దిగి ఒక పెద్ద ఆఫీసర్ క్యారెక్టర్ మీకు ఇచ్చారనుకోండి మాకెందుకో మేము కొంచెం టైం అన్నమాట నాకు భయం ఉంది నాకు చాలా సార్లు అనిపించింది ఇలా చూసే హరి గారిని నేను మీతోనే ఇంతకు ముందు కూడా అన్న ఇలా చూసే హరి గారిని సడన్ గా మళ్ళీ మేము అలా చూడాలంటే మాకు పాసిబుల్ అవ్వదండి అని చెప్పే సెలెక్ట్ యా నాకు కూడా ఫీలింగ్ ఉంది చేయగలనే చేయగలనేమో చేయలేనేమో అన్న భయం ఉంది అవునా ఉందా మీకు కూడా సో ఐ దీడ్ మా నా ఒక్కదాని డౌటే కాదండి ఆయనకి కూడా డౌట్ ఉంది ఓకే హరి గారు లైక్ అంటే ఫ్యామిలీ పీపుల్ అందరూ కూడా మిమ్మల్ని చాలా ఇష్టపడతారు అంటే మీరు పాజిటివ్ క్యారెక్టర్స్ చేశారు నెగిటివ్ రోల్స్ చేశారు ఏది చేసినా కానీ మీకంటూ ఒక ప్రత్యేకమైన ఫ్యాన్ బేస్ని మీరు సంపాదించుకోగలిగారు అండ్ దగ్గర దగ్గరగా ఎన్నో మూవీస్ చేశారు అండ్ మూవీస్లో ఒక మంచి గుర్తింపు ఉన్న క్యారెక్టర్స్ చేశారు అట్ ది సేమ్ టైం సీరియల్స్ చేశారు ఎంతో కాంపిటీషన్ ఉన్న ఈ ఫీల్డ్లో ముప్పై సంవత్సరాల నుంచి దగ్గర దగ్గరగా మీరు రన్ చేయడం అంటే చిన్న విషయం కాదు అంటే మీరు చిన్న క్యారెక్టర్ వచ్చినా చేసేవారు పెద్ద క్యారెక్టర్ వచ్చినా చేసేవారు ఏ క్యారెక్టర్ వచ్చినా కానీ చేసేవారు కానీ ముప్పై సంవత్సరాల నుంచి ఇది మీకు ఎప్పుడు బోర్ కొట్టలేదా లైక్ అంటే ఈ సముద్రంలో ఏదైనా వచ్చిన ఫీల్డ్ కదమ్మా అంటే ఎవరో బలవంతంగా తీసుకొచ్చి వేస్తే అప్పుడు మనకి కొంచెం బోర్ రావచ్చు లేకపోతే ఎప్పుడప్పుడు వెళ్ళిపోదామని ఉండొచ్చు బట్ నేను ఐ ఐ ఐ విష్ వాంట్ హియర్ నేను ఎప్పుడు ఈ ఆర్టిస్ట్గానే ఉండాలని కోరుకున్నటువంటి వాడిని కాబట్టి ఐ లైక్ టు వర్క్ హియర్ నేను అనేది ఓకే ఈ కాంపిటీషన్ తట్టుకోవడం గురించి మాట్లాడుతున్నాను అది ఫ్యాక్టే కాంపిటీషన్ ఉంది అందుకని నేను ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకుంటూ ఉంటాను ఎందుకంటే ద రియల్ సక్సెస్ లైఫ్ ఈస్ అండ్ నేను చేసేసాను నేను పెద్ద ఆర్టిస్ట్ అన్న ఫీలింగ్ ఏ రోజు నాకు ఉండదు ఎందుకంటే ఇంకా ఉంది ఇంకా ఉంది ఇంకా ఉంది నేను నేర్చుకోవాల్సిందే నేను నేర్చుకుంది అసలు ఇంతే అనేటటువంటి ఫీలింగ్ ఉండడం వల్లే నేను ఇప్పటికీ కూడా నైట్ టూ ఓ క్లాక్ త్రీ ఓ క్లాక్ వరకు కూడా మిగతా అంటే హాలీవుడ్ స్టార్స్ ఒక లైఫ్ చూస్తూనే ఉంటాను వాళ్ళు ఎలా ఎదిగారు వాళ్ళు ఎలా అప్గ్రేడ్ అయ్యారు వాళ్ళు ఎంత ఇంత స్థాయికి ఎలా ఎదిగారు అనేది ఇప్పటికీ కూడా టూ ఓ క్లాక్ నైట్ టూ ఓ క్లాక్ త్రీ ఓ క్లాక్ కూడా అసలు వాళ్ళ జర్నీ ఎలా స్టార్ట్ అయింది హాలీవుడ్ స్టార్స్ అందరు లైఫ్లో నాకు కంటోబం అయిపోయినాయి అందుకని చూస్తూనే ఉంటాను అందుకని ఎప్పుడు కూడా ఒక కొత్త క్యారెక్టర్ మళ్ళీ ఎంటర్ అవుతుందంటే ఒక ఫ్రెషర్ కెమెరా ముందు నిలబడితే వాడు ఎంత టెన్స్ గ్లోన్ అవుతాడో అంత టెన్స్ ఈ రోజుకి కూడా నేను అలాగే ఫీల్ అవుతుంటాను ఎందుకంటే అలా ఉండబట్టే ఆ భయం బాడీలో ఉండబట్టే మా ప్రజలు నన్ను ఇంకా చూస్తున్నారు సో డెఫినెట్గా మమ్మల్ని ఇన్స్పైర్ మమ్మల్ని ఇన్స్పైర్ చేయడానికి మీరు కూడా కొన్ని ఇన్స్పిరేషన్స్ కాపీ చేసుకుంటారు తప్పదు అనుకుంటారు కదా ఒక ఆర్టిస్ట్ కి ఎప్పుడు ఫ్రెష్ అప్ కాల్స్ నేను ఇప్పుడు జనరల్ గా మీలాంటి సీనియర్స్ దగ్గర నుంచి ఇప్పుడు మేము కొత్త కొత్తగా వచ్చినప్పుడు మాకు ఏమనిపిస్తుంది అంటే కొన్ని ఇన్పుట్స్ తీసుకోవాలి అని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది అండ్ మీరు కూడా ఏదైనా మేము ఏదైనా చిన్న మిస్టేక్ చేయబోతున్నా దగ్గర నుంచి చేపట్టుకుని ఆపుతారు ఇది కాదు అని చెప్పేసి ఎందుకంటే మీకున్న ఆ ఇది తోటి మాకు ఆ నాలెడ్జ్ తోటి మాకు చెప్పే ప్రయత్నం చేస్తారు సో కానీ మీరు కూడా నిత్య విద్యార్థి అన్నట్లే ఎవ్రీ డే ఏదో ఒకటి నేర్చుకుంటూనే ఉంటారు అనుకుంటా ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు చెప్పిన ఈ హాలీవుడ్ యాక్టర్స్ గురించి తెలుసుకోవడం అంటే ఇక్కడ ఉన్న సేపు ఈ షార్ట్ గ్యాప్స్ లో ఖాళీ ఉండదు ఉన్నా కానీ ఆ కాసేపు ఒక చిన్న పవర్ నాప్ తీద్దాము లేకపోతే మళ్ళీ నెక్స్ట్ సీన్ కి ప్రిపేర్ అవుదాము ఎందుకంటే ఆర్టిస్ట్ అనే వాళ్ళు ఎప్పుడు ఫ్రెష్ గా ఉండాలి కాబట్టి ఏ టెన్షన్ పెట్టుకోకూడదు ఇవన్నీ ఉంటాయి మీకు లో కానీ వెళ్ళిన తర్వాత కూడా మళ్ళీ నేను ఒకటి నేర్చుకోవాలి అని చెప్పి ప్రతిరోజు ఒక పాఠం నేర్చుకోవడం కూడా చాలా పెద్దవి డఫినెట్గా ఇప్పుడు నేను యంగ్స్టర్స్కి ఎప్పుడు కూడా అంటే ఫ్రెషర్స్కి ఎప్పుడైనా ఏం చెప్తానంటే మనము అందరూ కొద్ది మంది మాత్రమే విత్ ఆల్ టాలెంట్స్తో పుట్టేస్తారు అంటే ఆ పర్సంటేజ్ చాలా తక్కువ అంటే వందకి హండ్రెడ్కి ఒక ఇద్దరు ముగ్గురు ఉంటారు అంటే పుట్టుకతోనే పుట్టుకుతోనే వాళ్ళు లాట్ ఆఫ్ టాలెంట్స్తో పుట్టేస్తారు అందరూ కూడా హార్డ్ వర్క్ తో మనం ఎదగాలి తప్ప అందరికి అందరూ ఒక్కసారిగా నేర్చుకోలేరు సో మనం కూడా మన జర్నీలో నేర్చుకుంటూ పోతూనే ఉండాలి అందుకని ఫస్ట్ నేను ఐ అప్లై త్రీ త్రీ ప్రిన్సిపల్స్ దట్ త్రీ డిస్ అంటాం త్రీ డిస్ ఓకే అంటే ఎప్పుడు కూడా మనం డిసిప్లి మిస్ కాకూడదు డెడికేషన్ అనదర్ డి అంకిత భావం ఉండాలి అంటే ఇదే ఇదే మన లైఫ్ కదా దీనికి అంకితంగా ఉండాలి అని ఉండాలి సో ఇంకోటి అంటే ఇది నేను చేస్తాను ఐ విల్ రీచ్ మై గోల్ అనే ఒక అదే గోల్ అనమాట అంతే అలా ఉండాలి ఉంటే ఎవరిబడి ఎనీబడి కెన్ బికమ్ ఎనీబడి కెన్ రీచ్ ద గోల్ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్‌టైన్‌మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మిజిల్లా వార్తల్ని కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి